నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
విద్యార్థుల జీవితాలపై వ్యాపారం చేస్తున్న కాలేజీ యాజమాన్యం. హాల్ టికెట్ కావాలంటే ఎన్ని ఇబ్బందులు పడ్డా మాకు అనవసరం, డబ్బులు చెల్లించాకే హాల్ టికెట్. చదువు పేరుతో విద్యార్థులను నానా ఇబ్బందులకు గురిచేయడం, ఇలా ఎన్నో రకాల ఫిర్యాదులు. నాగర్కర్నూల్ జిల్లా శ్రీనివాస పద్మావతి కాలేజీలో జరుగుతున్న విషయంపై ఇంటర్ నోడల్ అధికారి వెంకటరమణ స్పందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, శ్రీనివాస పద్మావతి కాలేజీపై వచ్చిన ఫిర్యాదు మేరకు inter board secretary Srinivasa Padmavathi college ఒక లక్ష రూపాయల పెనాల్టీ, రెండు సంవత్సరాల ప్రాక్టికల్ పరీక్షలను రద్దు చేయడం జరిగిందని ఆయన అన్నారు.
నా పేరు జి వెంకటరమణ. నేను జిల్లా ఇంటర్ విద్య నోడల్ అధికారిగా దాదాపుగా ఆరు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. గత సంవత్సరం శ్రీనివాస పద్మావతి జూనియర్ కళాశాల పైన విద్యార్థుల యొక్క హాల్ టికెట్స్ తీసుకొని అడ్మిషన్ చేసుకోవడము, వాళ్ళు ఏ కళాశాలలో జాయిన్ కావాలన్నా కూడా వాళ్లకు వాళ్ళకి సంబంధ కన్ కన్సర్న్ లేకుండా చేసుకోవడం అనేది కంప్లైంట్స్ రావడం జరిగింది. వాటిని డిలీట్ చేయడానికి లేక టీసీ ఇష్యూ చేయడానికి మరి పిల్లలను ఇబ్బందులకు గురి చేయడం అనేటువంటి నాకు చాలా కంప్లైంట్స్ వచ్చాయి. దానితో పాటుగా మరి ప్రాక్టికల్ ఎగ్జామ్కి సంబంధించి ఎగ్జామినేషన్ కూడా రిలీవ్ చేయకపోవడం వలన ఇంటర్ బోర్డు సెక్రటరీ గారు మరి ఆ కళాశాలకు లక్ష రూపాయల పెనాల్టీ మరియు ఈ ఎగ్జామినర్ను రిలీవ్ చేయకపోవడం వలన వారికి రెండు సంవత్సరాలు ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ సెంటర్ రద్దు చేయడం జరిగింది. అంటే రెండు సంవత్సరాల వరకు ప్రాక్టికల్స్ నిర్వహించడానికి అవకాశం లేకుండా ఇంటర్ బోర్డు చర్యలు తీసుకుంది.